అందరికీ నమస్కారం మిత్రులారా. మీకు ఈ వామిటింగ్ సెన్సేషన్ ఎప్పుడు ఉంటుందా? అలాగే ఆకలి కాకపోవడం, కాన్స్టిపేషన్ ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా మీరు రోజులో తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో ఫైబర్ ఫుడ్స్ తీసుకుంటున్నా, వాటర్ బాగా తాగుతున్నప్పటికీ, ప్లస్ ఎక్సర్సైజ్ చేస్తున్నా, హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నప్పటికీ కూడా కాన్స్టిపేషన్ ప్రాబ్లం బాగా స సతాయిస్తుందా మిమ్మల్ని? అలాగే ఆకలి తగ్గిపోవడం, అస్సలు ఆకలి ఉండదు, అసలు కొంచెం నీరసంగా ఉండడం. ఇంకోటి చెప్పనా, బీపీ కంట్రోల్ కాదు. మీరు ట్యాబ్లెట్లు వాడుతుంటారు కానీ అదేదో ఫ్రాగ ఒక గంట రెండు గంటలు అలా ఉంటుంది, కానీ మళ్ళీ బీపీ షూటప్ అయిపోతూ ఉంటుంది. ఈ పాల్పిటేషన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, నీరసం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా గమనించారా? ఇది ఒకటి మన బాడీలో ఎక్కువ కావడం వల్ల ఇది అవుతూ ఉంటుంది. నిజంగా అంటే నేను చెప్తే మీరే ఆశ్చర్యపోతారు, ఇలా కూడా అవుతుందా అని. ఎందుకంటే దాన్ని మనము ఈ టైంలో ఈ వైరస్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు దాన్ని బాగా పెంచుకుంటూ ఉంటాం, మన బాడీలో ఎక్కువ ఉండాలి అది అని చెప్పి మనం ఫీల్ అవుతుంటాం. చెప్పనా, vitamin d vitamin d తక్కువ అవుతుంది అని చెప్పి మనము విటమిన్ డి తీసుకుంటే రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, ప్లస్ వైరల్ వైరస్ ఇన్ఫెక్షన్స్కి అగ్నెస్ట్గా అది బాగా పనిచేస్తుందని చెప్పి మనకు చాలామంది చెప్తున్నాం, మేము కూడా చాలా చెప్పున్నాం. అలాగే దాన్ని పెంచడానికి ఏం చేయాలి? ఎండలో కూర్చోవాలి, లేకపోతే ట్యాబ్లెట్ తీసుకోవడం, ఎగ్ తీసుకోవడం, ఇవన్నీ మెథడ్స్ మనం చెప్తున్నాం. సో విటమిన్ డి అనేది మన బాడీలో ఎక్కువైతే అంత ఇమ్యూనిటీ పెరుగుతుంది అన్న అపోహలో మనం ఉంటాం కదా. ఏదైనా సరే ఒకటే రూల్, అతి సర్వత్ర వర్జేయత్, ఏది ఎక్కువైనా ప్రమాదమే. మన బాడీలో విటమిన్ డి అనేది కనీసం థర్టీ ఫైవ్ మిలీగ్రామ్ పర్సెంటేజ్ ఉండాలి. అది మనం మంచిది మంచిదని చెప్పి విటమిన్ డి ట్యాబ్లెట్ తీసుకోవడం, ప్లస్ టానిక్లు తీసుకోవడం, పౌడర్లు తీసుకోవడం, ఎండలో ఉండడం, ఫుడ్లు తీసుకోవడం, ఇవన్నీ చేసుకొని ఎక్కువ చేసుకొని దాన్ని హండ్రెడ్ దాటిందనుకోండి, హండ్రెడ్ పాయింట్స్ అంటే almost all hundred to one fifty రేంజ్కి వెళ్ళిపోతే దాన్ని విటమిన్ డి టాక్సిసిటీ అంటాం మనం. అంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయిపోతాయి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, అంతకన్నా ఎక్కువ అయితే ప్రమాదం, తక్కువైన ప్రమాదమే, ఎక్కువైన ప్రమాదమే. ఈ విటమిన్స్ జాగ్రత్తగా ఉండాలి, బ్యాలెన్స్డ్గానే వాటిని మెయింటైన్ చేయాలి. విపరీతంగా విటమిన్ సి తీసుకుంటే ఏమవుతుంది, మనం ఒక వీడియో చేసాం. అలాగే ఈరోజు చెప్పబోయేది విటమిన్ డి. విటమిన్ డి ఎక్కువ తీసుకోవడం కూడా ప్రమాదమే. ఇప్పుడు నేను చెప్పిన చిన్న సిమ్టమ్స్, గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ అవన్నీ జస్ట్ వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, నీరసంగా ఉండడం, కాన్స్టిపేషన్ ఉండడం, ఆకలి కాకపోవడం, ప్లస్ గ్యాస్ ఫార్మేషన్ కావడం, బ్లోటింగ్ రావడం, ఇవన్నీ నాసియా, వామిటింగ్ ఇటువంటి అని అంటారు. ఇవన్నీ చిన్న సిమ్టమ్స్, కానీ పెద్ద సిమ్టమ్స్ కూడా వస్తాయి. చెప్పనా, మనము బోన్స్ వీక్గా ఉన్నాయని చెప్పి విటమిన్ డి తీసుకుంటాం కదా.
విటమిన్ డి ఎక్కువ తీసుకుంటే మీ బోన్స్ ఇంకా వీక్ అయిపోతాయి తెలుసా. అంటే ఒక లెవెల్ వరకే అది మన బోన్లో ఉండేటువంటి కాల్షియం డిపాజిట్ని పెంచుతూ వెళ్తుంది. ఒక సర్టన్ లెవెల్ దాటింది అనుకోండి, మనం చెప్పినట్టు హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మిలీగ్రామ్ పర్సంటేజ్కి వెళ్ళింది అనుకోండి, దాంట్లో ఉండేటువంటి విటమిన్ కే టూ మెకానిజంని ఇది డ్యామేజ్ చేస్తుంది. ఆ మెకానిజం డ్యామేజ్ అయితే ఏమవుతుందంటే కాల్షియం ఎక్కువ పోతూ ఉంటుంది బోన్లో నుంచి. కాబట్టి ఎక్కువ విటమిన్ డి తీసుకుంటే బోన్స్ గట్టిగా అవుతాయని మాత్రం అనుకోవద్దు, ఇంకా వీక్ అవుతాయి, ఆస్టియోపోరోసిస్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక డేంజర్ ఏంటంటే విటమిన్ డి విపరీతంగా తీసుకుంటే ఏమవుతుంది, మనం చెప్పుకున్నాం విటమిన్ డి వచ్చి కాల్షియం మెటబాలిజంని పెంచుతుందని చెప్పాం. అంటే కాల్షియం ఎక్కువైపోతుంది మన బాడీలో. కాల్షియం ఎక్కువైతే అన్వాంటెడ్ బోన్ గ్రోత్స్ వస్తాయి, ఎక్కడ పడితే అక్కడ బోన్ పెరగడం అవి జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొకటి, ఈ కాల్షియము ఆల్రెడీ ఎక్కువైంది, బ్లడ్లో ఉంది, దీనికి తోడు ఇంకేం చేస్తుంది, బోన్స్లో ఉన్న కాల్షియం కూడా పీకుతుంది అది ఎక్కువయ్యేసరికి. దానివల్ల విపరీతమైనటువంటి కాల్షియం డిపాజిట్స్ మన బాడీలో తయారవుతాయి. కాల్షియం డిపాజిట్స్ ఎక్కువైతే ఏంది మీకు తెలిసిందే కదా, కిడ్నీస్ కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి అక్కడికి వెళ్ళి. ఇది ఎక్కువ కావడం వల్ల ఏమవుతుందంటే హైపర్ యూరిసి అంటే ఎక్కువ యూరిన్ ఎక్కువ పోతూ ఉంటుంది, హైపర్ యూరిసిమియా అంటారు దాన్ని. అంటే యూరిన్ ఎక్కువ పోతూ ఉంటే డీహైడ్రేషన్ ఎక్కువ వస్తుంది, విపరీతమైనటువంటి దాహం, వాటర్ మన బాడీలో నుంచి ఎక్కువ వెళ్ళిపోద్ది. ఎక్కువ వెళ్ళేసరికి ఈ ఎక్కువ బ్లడ్లో ఎక్కువ ఉన్నటువంటి ఈ కాల్షియం కాస్త డిపాజిట్ అయిపోయి కిడ్నీ స్టోన్స్ తయారవుతాయి. ఒక స్టేజ్లో ఇది ఇంకా ఎక్కువైందనుకోండి, మీ కిడ్నీ ఫెయిల్యూర్ కూడా అవుతుంది, అంత డేంజర్ ఉంటుంది. కాబట్టి మీరు విటమిన్ డి ఎక్కువ తీసుకుంటే అంత సేఫ్ అని మాత్రం అనుకోవద్దు ఎప్పుడు కూడా. ఇంకొకటి, విటమిన్ డి ఎక్కువ తీసుకుంటే మెంటల్గా బాగా డిస్టర్బ్డ్గా ఉంటారు. అంటే అజిటేషన్, ఎక్కువ కోపం, ఊ అంటే చీటికి మాటి కోపం వచ్చేస్తుంటుంది, ఇది ఒకటి. దానికి తోడు డిజినెస్ ఎక్కువ ఉంటుంది, కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది, డెసిషన్స్ ప్రాపర్గా తీసుకోలేరు, నిద్ర సరిగ్గా పట్టదు, దానికి తోడు రెస్ట్లెస్గా బాగా ఎక్కువ ఉంటారు. అయిపోయా, ఇవన్నీ వస్తే అయిపోయింది పరిస్థితి. ఇంకేముంది, బీపీ షూటప్ అయిపోతుంది. ఇదంతా ఎలా ఉంటే ఏంది ఇలా ఉంది ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పి ఆ టెన్షన్లో ఎవరి మీద అరుస్తారో తెలియదు, ఎవరితో కొట్టించుకుంటారో తెలియదు. దాంతో ఏమవుతుంది, బీపీ షూటప్ అవుతుంది. ఇంకోటి చెప్పనా, ఈ విటమిన్ డి తక్కువ ఎక్కువైతే టిన్నిటస్ ప్రాబ్లం కూడా వస్తుంది. చాలామంది నా చెవులో రింగింగ్ సెన్సేషన్ వస్తుంది, బెల్స్ కొట్టినట్టుంది, ఏదో దూరం నుంచి వచ్చేట్టుంది, చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు. మన ఆశ్రమంలో టిన్నిటస్ ప్రాబ్లంతో వచ్చిన వాళ్ళకి చెక్ చేయిస్తే విటమిన్ డి వన్ సెవెంటీ చూశాను ఒక పేషెంట్కి, వన్ సెవెంటీ వన్ ఎయిటీ ఉంది, అంత విపరీతంగా ఉంది వాళ్ళకి. ఇంకేం ప్రాబ్లమ్స్ లేవు, మంచిదే చేస్తారంటారు వాళ్ళు. దాన్ని ఏం చేసాం, ఆ విటమిన్ డి తగ్గిస్తే అప్పుడు మళ్ళీ నార్మల్గా ఆటోమేటిక్గా ఎటువంటి ట్రీట్మెంట్ లేకుండానే వాళ్ళకి టిన్నిటస్ ప్రాబ్లం తగ్గిపోయింది. అంటే టిన్నిటస్ ట్రిగ్గర్ కావడానికి కూడా విటమిన్ డి అనేది ఎక్కువగా ఉండడము, విటమిన్ డి టాక్సిసిటీ అంటారు దీన్ని, ఇది ఎక్కువ కావడం అనేది ఒక రీజన్. కాబట్టి విటమిన్ డి తీసుకుంటే అంతా మంచిదని మాత్రం అనుకోవద్దు, ఎంతవరకు ఉండాలో అంతవరకే, ఎంత మ్యాక్సిమం తీసుకున్నా హండ్రెడ్ దాటొద్దు.
హండ్రెడ్ హండ్రెడ్ మిలీగ్రామ్ పర్సెంటేజ్ దాటొద్దు. అంతకన్నా దాటితే మాత్రం మీకు కాంప్లికేషన్ తయారవుతాయి, బోన్ ఫ్రాక్చర్స్ అవుతాయి. ఎందుకంటే బోన్లోంచి ఎక్కువ కాల్షియం పోతూ ఉంటుంది కాబట్టి ఫ్రాక్చర్స్ ఎప్పుడైనా కింద పడ్డా ఏదైనా తగిలినా పట్టుమని ఇరిగిపోతాయి. దానివల్ల ఎక్కువ నష్టం జరుగుతూ ఉంటుంది. చెక్ చేసుకోండి, మీడియం లెవెల్లో మెయింటైన్ చేసుకోండి, దానివల్ల మన హెల్త్ మెయింటైన్ అవుతుంది కాదంటారా? అందుకే అతి సర్వత్ర వర్జ్యత మళ్ళీ చెప్తున్నాం మేము, మరీ ఓవర్ వెళ్ళిపోవద్దు దేనికి, ఎంతవరకు అవసరం అంతవరకు ఉండాలి, మితంగానే ఉండాలి. అప్పుడే మన హెల్త్ మెయింటైన్ అవుతుంది, ప్రాపర్గా ఉంటుంది. మరీ అతిగా కేర్ తీసుకున్నా నష్టమే, అసలు పట్టించుకోకపోయినా నష్టమే. అందుకే బ్యాలెన్స్డ్గా ఉండాలి అని చెప్తాం. అలాగే మిత్రులారా, ఇటువంటి విషయాలు మరెన్నో మీరు తెలుసుకోవచ్చు. హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి చర్చించి ఎటువంటి చికిత్సా విధానాలతో మన దగ్గర ఆశ్రమంలో చికిత్స చేస్తారో, నయం చేస్తారో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.